డియర్ ఫ్రెండ్స్, నా పేరు రామారావు అండి, మాది వరంగల్. నా ప్రొఫెషన్ వచ్చి ఫోటోగ్రఫీ. ఫోటోగ్రఫీ వృత్తి చేసుకుంటూ నేను డైరెక్ట్ సెల్లింగ్లో వర్క్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు వేరే నెట్వర్క్లో మార్క్ నెట్వర్క్ మార్కెటింగ్లో నేను వర్క్ చేయడం జరిగింది. గత త్రీ ఇయర్స్ నుంచి నేను నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నాను. కానీ అక్కడ ఆశించినంత ఇన్కమ్ అనేది మనం తీసుకోలేకపోయాం. ఎందుకు అంటే సమ్ రీజన్స్ అనేటివి ఉన్నాయి. ఓకే, నేను ఇప్పుడు ప్రజెంట్ ఒక నెట్వర్క్లో నేను వర్క్ చేస్తున్నాను. అదే సనెడ్జ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అండి. ఇందులో అన్ని రకాల ప్రోడక్ట్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. లైక్ ఏంటంటే మనకు ఉప్పు, కారం, పసుపుతో సహా అన్ని రకాల products, health supplements and food కేటగిరీకి సంబంధించినవి అండ్ వెటర్నరీ అండ్ మెయిన్గా మన దగ్గర ఉన్నాయి ఏంటంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అనగానే కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటాయి. ఆ కంపెనీలలో ఇలాంటి అన్ని రకాల ప్రోడక్ట్స్ అనేటివి ఉండేవండి. ఎందుకు అనంటే నేను ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మామూలుగా చాలా కంపెనీలు ఉన్నాయి నెట్వర్క్ మార్కెటింగ్లో, డైరెక్ట్ సెల్లింగ్లో. అన్ని కంపెనీలలో ఒక్కొక్క గ్రోతింగ్ ప్రమోటర్సే ఉంటాయి ఎక్కువ శాతం. గ్రోత్ ప్రమోటర్స్ అంటే ఎదుగుదల కోసం, ఓకే, అండ్ సాయిల్ ట్రీట్మెంట్ కోసము మాత్రమే ఉంటాయి. కానీ సనెడ్జ్లో ఏంటంటే బిగ్గెస్ట్ బెనిఫిట్ ఏంటంటే మన దగ్గర అన్ని రకాల, అంటే స్టార్టింగ్ నుంచి, అంటే మొక్క మనం స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మనకు సాయిల్ కేర్ అనే ఒక ప్రోడక్ట్ ఉందండి. ఈ సాయిల్ కేర్ ప్రోడక్ట్ అనేది మనకు వేరు వేరు వ్యవస్థ కోసము అండ్ ఇక్కడ వరికి అయితే మనకు పిలక బాగా రావడానికి, ఇంకొకటి ఏంటంటే భూమిని గుల్లగుల్ల చేయడానికి, భూమిలో ఉన్న తెగుళ్ళను కూడా కంట్రోల్ చేయడానికి, భూమిలో ఉన్న పురుగును కూడా చంపేయడానికి ఇది సాయిల్ కేర్ అనేది ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. గ్రోత్ ప్రమోటర్గా ఇది మనం వాడుకోవచ్చు నేలలో. ఓకే, తర్వాత మన దగ్గర సన్ మహారాజా ఉందండి. సన్ మహారాజా అనేది ఒక ఆర్గానిక్ కార్బన్ అండి. ఎస్, మనకు హ్యూమిక్ యాసిడ్ అనేది చాలా మట్టుకు మనకు అవసరము భూమికి. అలాంటి హ్యూమిక్ యాసిడ్ అనేది మనకు దీని ద్వారా సన్ మహారాజా ద్వారా మనకు అందడం జరుగుతుంది భూమికి. దీని ద్వారా ఏమవుతుంది, మొక్క అనేది డెవలప్మెంట్, వేరే డెవలప్మెంట్కు అండ్ గ్రోత్ ప్రమోటర్గా ఇది కూడా పనిచేస్తుంది. ఓకే, తర్వాత మన దగ్గర సన్ గార్డ్ ఉంది. ఒకసారి చూసుకోండి, సన్ గార్డ్ ఈ పేరులోనే ఉంది. గార్డ్ అంటే మొక్కకు ఒక గార్డ్ లాగా, రక్షణ కవచం లాగా ఇది పనిచేస్తుంది. ఏంటంటే మెయిన్గా వచ్చేది అంటే వేరుకుళ్ళు అనేది ప్రాబ్లం అని వస్తుంటుంది. చాలా చేలల్లో వేరుకుళ్ళు అనేది వస్తుంటుంది. అలాంటి వేరుకుళ్ళకి మన సన్ గార్డ్ అనేది సూపర్గా పనిచేస్తుంది. ఎందుకు అంటే ఇది తల్లి వేరు పక్కన పిల్ల వేర్లను ఎక్కువగా మనకు సృష్టిస్తుంది అన్నట్టు. అంటే ఏంటంటే పిల్లవేర్లు కూడా ఎక్కువ వస్తాయి దీంతో. దీని ద్వారా మొక్క అనేది చనిపోయిన చనిపోయే మొక్క కూడా బ్రతకడానికి ఆస్కారం ఉంది. ఓకే, ఈ సన్ గార్డ్ అనేది సూపర్ ప్రోడక్ట్ అంటాను ఇక్కడ. తర్వాత మన దగ్గర ఉన్నది గ్రోత్ ప్రమోటర్లో ఇంకొక అద్భుతమైన ప్రోడక్ట్ సన్ బూస్ట్ అండి. ఈ బూస్ట్ అంటే ఏంటంటే మనకు మొక్క ఎదగడానికి, మొక్క ఏదైతే ఎదగట్లేదు అని అంటే ఈ సన్ బూస్ట్ అనేది మనం వాడుకోవచ్చు. ఎందుకంటే కొమ్మలు బాగా వస్తాయి అండ్ క్రాప్ బాగా వస్తుంది, పూత బాగా వస్తుంది దీనివల్ల కూడా, అండ్ క్రాప్ సైజ్ కూడా పెంచుకోవచ్చు సన్ బూస్ట్ ద్వారా. ఇది కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ సన్ గ్రీన్ అండి. ఈ సన్ గ్రీన్ అనేది మనకు పదహారు రకాల పోషకాలు అనేవి మన మొక్కకు అనేది కావాలి. ఆ పోషకాలు లేకుంటే మనకు ఏదైతే మొక్క అనేది ఎర్రబడడం కానీ లేకపోతే వాడిపోవడం కానీ రకరకాల ప్రాబ్లమ్స్ అనేటివి వస్తుంటాయి. కానీ ఈ సన్ గ్రీన్ ద్వారా, ఈ సన్ గ్రీన్ వాడడం ద్వారా మొక్క అనేది మంచిగా గ్రీనిష్గా రావడంతో పాటు మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా దీని ద్వారా అందుతాయి. కనుక ఇది కూడా మనం వాడుకోవచ్చు. తర్వాత ఏ నెట్వర్క్ మార్కెటింగ్లో నేను ఇంతవరకు అయితే చూడలేదండి, ఏ డైరెక్ట్ సెల్లింగ్లో పురుగు మందు, పురుగును చంపే మందు కూడా మన దగ్గర సన్ మన సనెడ్జ్లో మాత్రం ఉంది. ఇక్కడ చూడొచ్చు సన్ ప్రొటెక్టర్. మీరు ఏ పురుగైనా కానీ, అంటే పాకే పురుగులు అంటారు, అంటే కాయతొలుసు పురుగు, అండ్ ఇంకోటి ఏంటంటే ఆకును తింటూ ఉంటా ఉంటది పచ్చ పురుగు అంటారు. అలాంటి పురుగులు ఏ పురుగైనా కూడా మన సన్ ప్రొటెక్టర్ ద్వారా మనం దాన్ని నిర్మూలించవచ్చు, నివారించవచ్చు. ఓకే, ఇక్కడ మన దగ్గర ఇంకొకటి ఉంది. చాలా మందికి ఇప్పుడు మిర్చి చేలల్లో, మిర్చిలో చాలా ఎఫెక్టివ్ ఏంటంటే ప్రాబ్లం ఏంటి అంటే మనకు దోమ, తెల్లదోమ, పచ్చదోమ, నెక్స్ట్ ట్రిప్స్ అంటారు, అంటే నల్లి, తెల్ల నల్లి, నల్ల నల్లి, ఇలాంటి ఎర్ర నల్లి, ఇలాంటి రకరకాల ఎగిరే పురుగులు ఉంటూ ఉంటాయి, రెక్కల పురుగులు. ఆ రెక్కల పురుగులను చంపడానికి మన దగ్గర సూపర్ స్ట్రైకర్ అద్భుతమైన ప్రొడక్ట్ అండి. మంచి రిజల్ట్స్ అనేటివి వస్తున్నాయి. ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఓకే, తర్వాత మన దగ్గర ఫ్లవరింగ్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంటా ఉంటది, కాయ అనేది సైజు పెరగకపోవడము, అండ్ పత్తికి అయితే గూడ రాలిపోవడము, ఆ పత్తి యొక్క క్వాంటిటీ అనేది పెరగకపోవడము, క్వాలిటీ అనేది పెరగకపోవడము, కాయ వంకర్లు రావడము, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి ప్రాబ్లంకు చెక్ పెట్టేందుకు మన దగ్గర సన్ మ్యాజిక్ అనేది ఉందండి. ఈ సన్ మ్యాజిక్ వాడినప్పుడు ఏమవుతుంది, కాయ సైజ్ పెంచుతుంది. ఫస్ట్ పూత రావడానికి, బాగా రావడానికి ఆస్కారం ఉంది. పూత వచ్చిన పూతను నిలుపుకోవడానికి బాగా పనిచేస్తుంది, డ్రాప్ కాకుండా. అండ్ ఇంకొకటి కాయ సైజు, కాయ నిర్మాణం ఎలా ఉండాలంటే అలా ఉండేటట్టు చేస్తుంది. అంటే ఎప్పుడు పూత రావాలి, ఎప్పుడు దాన్ని ఖాతాగా మార్చాలి అనేది సన్ మ్యాజిక్ అనేది చూసుకుంటుందండి. సూపర్ ప్రోడక్ట్. ఎక్కువ దిగుబడి రావాలంటే సన్ మ్యాజిక్ అనేది వాడండి. హండ్రెడ్ పర్సెంట్ ఏ ఏ చైన్కైనా వాడచ్చు. ఓన్లీ not only మిర్చి, ఏ చైన్కైనా ఏ పంటకైనా వాడుకోవచ్చు. పత్తికి, మిర్చికి, వరికి, మీరు దేనికైనా వాడుకోవచ్చు. ఎక్కువ మనకు దిగుబడి రావాలి, అంటే ఈల్డ్ ఎక్కువ రావాలంటే ఖచ్చితంగా సన్ మ్యాజిక్ అనేది వాడుకోండి. నెక్స్ట్ మన దగ్గర నీమ్ ఆయిల్ ఉంటుందండి. నీమ్ ఆయిల్ ఒక అద్భుతమైన ప్రోడక్ట్. ఇది కూల్డ్ కోల్డ్ ప్రెస్తో తయారైంది. ఇది ఏంటంటే ఆర్గానిక్ బేస్లో తయారు చేశారు కాబట్టి వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. మీ చేనుకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ ఈ ఈ నీమ్ ఆయిల్ వాడినప్పుడు ఏమవుతుందంటే మీకు దోమ, తెల్లదోమ, పచ్చదోమ ఇలాంటి ఏదైనా పురుగు సంబంధించిన గుడ్లు పెడుతుంటాండి. ఆ గుడ్లు రాకుండా ఏమవుతుందంటే ఆ గుడ్లను పిల్లలుగా మార్చకుండా ఇది నీమ్ ఆయిల్ అనేది పనిచేస్తుంది. వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది. మీరు ఏదైనా దోమ గుడ్లు పెట్టింది అనుకోండి, ఆ దోమ గుడ్లు పెట్టిన వాటిని కూడా పిల్లలు కాకుండా ఇది చూసుకుంటుంది. గుడ్లను మొత్తం నాశనం చేయడానికి సూపర్గా పనిచేస్తుంది నీమ్ ఆయిల్. ఇది కూడా మీరు వాడుకోవచ్చు, ఏ చైన్కైనా వాడుకోవచ్చు. సూపర్ ప్రోడక్ట్ అండి. తర్వాత మన దగ్గర సన్ కంట్రోలర్ అండి. సన్ కంట్రోలర్ అంటే ఏంటంటే లబ్ధ పురుగు అంటారు. కొన్ని కొన్ని ఏరియాలలో పెండల పురుగు అంటారు, పెంట పురుగు అంటారు. ఇది ఏం చేస్తుందంటే మొక్క పెట్టిన తర్వాత మొక్కను మొత్తము వేర్లను కట్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది లబ్ధ పురుగు. అలాంటి పురుగుకు మన దగ్గర సన్ కంట్రోలరు ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. మీరు ఇది వాడిన తర్వాత ఫోర్ డేస్లో పురుగు అనేది భూమి పైకొచ్చి చనిపోతుంది. ఇది భూమి లోపల ఉంటుంది పురుగు, ఇది భూమి పైకొచ్చి చనిపోతుంది. అంత వండర్ఫుల్ ప్రోడక్ట్ సన్ కంట్రోలర్. ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఓకే, ఇంకొకటి అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే తెగుళ్ళు అనేది వస్తుంటాయి ప్రతి చేలల్లో, మిర్చికి కానీ లేకపోతే పత్తికి కానీ కూరగాయలకు కానీ దేనికి కానీ తెగుళ్ళు అనేది వస్తుంటాయండి. మనకు పద్దెనిమిది రకాల తెగుళ్ళు ఉంటాయండి. పద్దెనిమిది రకాల తెగుళ్లను నిర్మూలించడానికి మన దగ్గర సూపర్ ప్రోడక్ట్ అంటాను సన్ షీల్డ్. మీరు ఏదైనా కాయకుళ్ళు కావచ్చు, వేరుకుళ్ళు కావచ్చు, కొమ్మకుళ్ళు కావచ్చు, ఎనీ ఏ ప్రాబ్లం అయినా కూడా, అంటే వైరస్ ఏదైతే వైరస్తో సంబంధించిన వ్యాధులు ఏమైనా మొక్కకు వచ్చినాయి అంటే సన్ షీల్డ్ అనేది వాడుకోండి. వండర్ఫుల్ ప్రోడక్ట్, ఇది కూడా మీరు వాడుకోవచ్చు. వండర్ఫుల్ ప్రోడక్ట్. ఇంకొకటి అద్భుతమైన ప్రోడక్ట్ అంటాను నేను, రైతుకు నేస్తం, రైతుకు ఫ్రెండ్ అంటాను నేను. ఎందుకంటే చాలా మటుకు మీరు ఏదైతే పిచికారీ చేసే మందులు ఉంటాయి కదా, ఏ విపరీతమైన కెమికల్స్ వాడుతూ ఉంటూ ఉంటారు. ఆ కెమికల్స్ ఏమి హెవీ డోస్ వాడుతూ ఉంటారు. అలాంటి టైంలో మీ మనీ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే మీ భూమి అనేది సారవంతం కోల్పోతుంది. అండ్ మీకు కూడా మీ బాడీకి కూడా చాలా ఎఫెక్టివ్ అవుతుంది ఈ పిచికారీ చేసిన క్రమంలో. అలాంటి టైంలో మీరు ఏదైతే పురుగు మందు వాడుతున్నారో, మీరు ఏదైతే తెగుళ్ళకు సంబంధించిన మందులు వాడుతున్నారో, మీరు ఏదైతే ఎనీ ఏ మందైనా వాడుతున్నారో, ఏంటి రసాయనిక ఎరువులు వాడుతున్నారు కదా, ఆ రసాయనిక ఎరువులు మీరు వాటి క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, ఆ డోసెస్ తగ్గించుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఒక ఎకరాకి మీరు ఒక ఒక పది ట్యాంకులు కనుక మీరు స్ప్రే చేస్తూ ఉన్నట్టయితే దాన్ని మీరు ఆరు ఏడు ఎనిమిది స్ప్రేలకే సెట్ అయిపోతుంది. ఎందుకు? మనం సన్స్టిక్ వాడినప్పుడు. ఈ సన్స్టిక్ అనేది ఆరు రకాలుగా పనిచేస్తుందండి. యాక్టివేటర్గా, స్ప్రెడ్డర్గా, అండ్ వెట్టర్గా, పెనట్రేటర్గా, అండ్ పిహెచ్ బ్యాలెన్స్, హార్డ్నెస్, ఇలాంటి ఆరు రకాల బెనిఫిట్స్ అనేటి సన్స్టిక్ అనేది వాడుకోవచ్చు. మీరు ఏదైనా పురుగు మందు వాడండి, బయట మందు, మన ప్రొడక్ట్స్ వాడండి, ఇది వాడండి, అందులో కలపాలి. లేకపోతే మీకు నచ్చిన ప్రోడక్ట్ బయట వాడండి, కానీ అందులో ఈ సన్స్టిక్ అనేది యాడ్ చేయండి. ఒక టెన్ ఎంఎల్, ఒక ట్యాంక్కి ఒక టెన్ ఎంఎల్ కనుక యాడ్ చేసినట్టయితే మీరు ఏదైతే మందు కొడుతున్నారో ఆ మందుని మీరు డోసెస్ తగ్గించుకోండి. ఆ రసాయనిక ఎరువులు డోసెస్ తగ్గించుకోండి. తగ్గించుకొని మీరు ఇది కనుక వాడినట్టయితే ఏమవుతుందంటే ఆ డోస్ అనేది దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ఆస్కారం ఉంది. అలాగే మీరు ఏదైతే మందు కొడుతున్నారో పిచికారీ చేయగానే ఆకు మీద అలాగే గమ్మింగ్ లాగా, స్టిక్కింగ్ లాగా అతుక్కొని ఉంటుంది, కింద పడదు. అలాగే అది ఆకు కిందికి పోయి ఆకు కింద ఉన్న గుడ్లను కూడా చంపేందుకు ఇది చాలా సహాయపడుతుంది. మీరు చాలామంది మేము గడ్డి మందు కొట్టాలి అని అంటూ ఉంటా అంటారు. గడ్డి మందు ఏదైతే స్ప్రే చేస్తున్నారో మీరు హండ్రెడ్ ఎంఎల్ పోసే కాడ ఫిఫ్టీ ఎంఎల్ పోయండి. ఫిఫ్టీ ఎంఎల్ పోసి ఒక ట్వంటీ ఎంఎల్ ఇది యాడ్ చేయండి, మీ గడ్డి సర్వనాశనం అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. సూపర్ ప్రోడక్ట్. దీని గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇది ఒక రైతుకు ఫ్రెండ్ అంటాను, అలాంటి ప్రోడక్ట్ మన దగ్గర ఉంది సన్స్టిక్. ఓకే, ఇట్లా మన దగ్గర ఎన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ మనకు ఆర్గానిక్ బేస్తోని, అంటే చాలామంది రసాయనిక ఎరువులు వాడి వాళ్ళ భూముల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. డియర్ ఫ్రెండ్స్, మీరు ఆలోచించండి. మీరు వ్యవసాయం చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఏదైతే రసాయనిక ఎరువులు వాడుతున్నారో వాటి డోస్ అనేది తగ్గియండి. తగ్గించి మీ భూమిని అనేది కాపాడుకోండి. దాంతోపాటు మన దగ్గర ఉన్న ఆర్గానిక్ ఫర్టిలైజర్, ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేవి వాడండి. ప్రతి ప్రోడక్ట్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. అన్ని కంపెనీలలో కాదండి, మన sunedge company అన్ని రకాల ప్రొడక్ట్స్ని తీసుకొచ్చింది. రైతును రాజు చేయాలనే ఉద్దేశంతోనే కంపెనీ ఇక్కడ మనకు ఇవన్నీ రకాల ప్రొడక్ట్స్ తీసుకొని వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మీరు మీ మీరు వాడుకుంటూ మీ యొక్క తెలిసిన వాళ్ళకు కూడా మీరు షేర్ చేసుకుంటూ చాలా వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తూ దోహదపడాలని నేను కూడా కోరుకుంటున్నాను. మనకు ఏ కంపెనీతో పోల్చుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ బెటర్ రిజల్ట్తోని అండ్ తక్కువ కాస్ట్తోని. మళ్ళీ కాస్ట్ అంటే మళ్ళీ భయపడేవారు. నో నో నో, ఇక్కడ చాలా తక్కువ కాస్ట్తోని తక్కువ ధరలతోని మన దగ్గర ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు పూర్తి వివరాలు తెలియాలంటే ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you.